హాయ్ అండి. ఈరోజు చాలా టేస్టీగా ఉండే, చాలా కమ్మగా ఉండే సొరకాయ పెరుగు పచ్చడి చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చపాతీ, రైస్ దేనిలోకైనా తినటానికి బాగుంటుంది. సలాడ్ లాగా కూడా తినేయొచ్చు. సొరకాయని ఇలా సన్నగా ముక్కలు తరుక్కోవాలి. లేత సొరకాయ అయితే బాగుంటుంది. ఇది అమెరికాలో సొరకాయ చాలా ఈజీగా తొందరగా ఉడికిపోయింది. ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఈ సొరకాయ ముక్కలను కట్ చేసుకున్న వేసేసుకుని ముందు ఉప్పు మాత్రం వేయకండి. ఉప్పు ముందు వేస్తే సొరకాయ తొందరగా ఉడకకపోవచ్చు. అందుకని చెప్పి ఇలా కలిపేసేసి సన్న సగ మీద మూత పెట్టండి. దానిలో ఉన్న నీరుతోనే మగ్గాలి, బయట నుంచి మనం నీరు ఇవ్వకూడదు. అందుకని కొంచెం సన్న సగ పెట్టేసుకుంటే కొంతసేపటికి అలా తడి వచ్చి ఆ నీటితోనే అది చక్కగా మగ్గిపోతుంది. అప్పుడే టేస్టీగా ఉంటుంది. బయట నుంచి నీళ్ళు ఇచ్చినప్పుడు చప్పదనం వస్తుంది, అలా అనమాట. ఇప్పుడు కొంచెం మగ్గిన తర్వాత చూసుకుని ఉప్పు వేసుకుంటే తొందరగా ఉప్పు కూడా ముక్కలకు పడుతుంది. మధ్య మధ్యలో తీసి కలుపుకుంటూ ఉండండి. నెక్స్ట్ ఇప్పుడు ఉప్పు వేసుకోండి. ఉప్పు చూసి వేసుకోండి. ఇలా సొరకాయ తీతీగా ఉంటుంది, చూసి వేసుకోండి దాన్ని బట్టి. ఇప్పుడు ఉప్పు వేసేటప్పటికి ఇంకా కొంచెం వాటర్ వస్తుంది. ఆ వాటర్ తోటి మొత్తం ఇలా ఏగిపోయి వాటర్ అంతా ఇంకిపోవాలి. ఇలా డ్రైగా అయితే బాగుంటుంది, డ్రైగానే ఉండాలి. దాన్ని తీసి చల్లారి పెట్టుకుందాం. ఈ లోపల పోపు వేసేసుకుందాం. ఈ పోపుకి అన్ని పోపులకు మళ్ళీనే కంపల్సరీగా మెంతులు వేసుకోండి. మెంతులు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పెరుగు పచ్చళ్ళకి ఎప్పుడు కూడా మెంతి సువాసనతో ఉంటే బాగుంటుంది. అలాగే శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు కూడా కొంచెం వేసుకోవచ్చు దీనికి, ఎందుకంటే ఇంకా మనం కారం ఏమి ఇవ్వం. పచ్చిమిరపకాయలు మీ కారాన్ని బట్టి వేసేసుకోండి, ఇదే కారం ఇంకేమి ఇవ్వం. అల్లం తరుము కూడా కంపల్సరీ వేసుకోండి. పెరుగు పచ్చళ్ళకి అల్లం తురుము కూడా బాగుంటుంది. కాంబినేషన్ ఇవన్నీ చాలా టేస్టీగా ఉంటాయండి. ఇదంతా చక్కగా వేయించేసేసి కరివేపాకు కూడా వేసి వేయించుకున్న తర్వాత పోపు కూడా వేడి మీద వేయొద్దండి, విరిగిపోయినట్టు అవుతుంది పెరుగు. లాస్ట్లో పొయ్యి ఆఫ్ చేసి స్టవ్ ఆఫ్ చేసి అప్పుడు పసుపు వేయండి. అప్పుడు నల్లబడకుండా చక్కటి కలర్ వస్తుంది అనమాట. పెరుగు పచ్చడికి చక్కటి కలర్ వస్తుంది. ఇలా పెరుగు మీకు ఎంత కావాలో అంత పెరుగుని ఎక్కడ గడ్డలు కానీ లంప్స్ లేకుండా అలా మొత్తం గిలకొట్టేసేసుకుని దానిలో ఈ ఉడికించుకున్న వేయించి పెట్టుకున్న ఈ సొరకాయ ముక్కలను కూడా వేసేసి కొంచెం ఉల్లిపాయలు, అలాగే కొత్తిమీర, పచ్చి కొబ్బరి తురుము స్పెషల్ ఇది. పచ్చి కొబ్బరి తురుము మీకు చాలాసార్లు నేను చెప్తూ ఉంటా, పెరుగుకి పచ్చి కొబ్బరికి మంచి కాంబినేషన్ అండి, మంచి టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ చల్లారి పెట్టుకున్న పోపు, ఈ పచ్చి కొబ్బరి తురుము అన్నీ వేసేసి గిన్నె కొంచెం చిన్నదిగా ఉంది, వేరే దానిలోకి షిఫ్ట్ చేస్తున్నాను అనమాట. దానిలోకి షిఫ్ట్ చేసుకుని మొత్తం అంతా కలిపేసేసుకుని పైకి కిందకి. ఇప్పుడు ఉప్పు తగ్గితే ఉప్పు కొంచెం వేసుకోండి, పెరుగు ఎక్కువ కావాలనుకుంటే పెరుగు ఎక్కువ వేసుకోండి. ఇది మన ఇష్టాన్ని బట్టి వేసేసుకోవచ్చు, మన చేతిలో పని. ఇంకా ఉల్లిపాయ ముక్కలు కావాలన్నా కూడా వేసుకోవచ్చు. పెరుగు పులుపు లేకుండా ఉంటే ఒక రకమైన టేస్ట్ అండి, పులుపు ఉంటే ఒక రకమైన టేస్ట్. మీకు ఏది కావాలంటే అది వేసుకోండి, చాలా ఈజీగా ఉంటుంది.